జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాటారం మండలంలో ప్రతాపగిరి గ్రామ పంచాయతీ పరిధిలో నాయకపోడు తెగకి చెందిన శ్రీ లక్ష్మీదేవర జాతర గొంతమ్మ గుట్టపై అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ జాతరను పురస్కరించుకుని మాజీ సర్పంచ్ బూరా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ గొంతమ్మ గుట్టను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలి అని ప్రభుత్వానికి ప్రజల తరపున ఆయన కోరడం జరిగింది. అలాగే పోయిన జాతరలో ప్రభుత్వం తరపున ఇరవై లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని, కొందరు ఆ నిధులను అరాకొరా ఖర్చు చేసి ప్రజలకు ఎలాంటి సౌకర్యాల నిమిత్తం ఖర్చు చేయలేదని, నిధులు దుర్వినియోగం అయ్యాయి అని ఆయన ఎద్దేవా చేశారు. ఇకనైనా గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు దీని మీద దివ్య దృష్టి పెట్టి ఈ గొంతమ్మ గుట్టను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి అని, అవసరానికి నిధులు మంజూరు చేయాలి అని ప్రజల తరపున ఆయన కోరారు.
ప్రతాపరుద్రుడు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థావరం ఈ యొక్క ఈ ప్రతాపగిరి పోర్టుపై మన సమీపంలో ఉన్న పెద్ద గుట్ట కావచ్చు, ఈ గొంతమ్మ గుట్టపై పురాతన కాలంలో ఆ రోజు కాకతీయ కాలంలో నిర్మించినటువంటి కట్టడాలు మనకు ఆనవాళ్ళు అవుపడతా ఉన్నాయి. ప్రభుత్వం దృష్టిలో కూడా నేను గతంలో సర్పంచ్గా రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా ఉన్న కాలంలో కూడా నేను ప్రత ఏది అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా ఈ ప్రాంతంలో మనకు పర్యాటక కేంద్రం ప్రతాపరుద్రుని కోట ఉంది, గొంతెమ్మ దేవాలయం ఉంది, దీన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని నేను పలుమార్లు అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులకు మరియు నూతన జయశంకర్ జిల్లా ఏర్పడ్డ తర్వాత కూడా నేను ఈ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడే ఈ ప్రతాపగిరి పోర్టును నేషనల్ హైవేలో కూడా ఈ ప్రతాపగిరి పోర్టు అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మన మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి మీ మీ సొంత మండలం మీ సొంత మండలంలో కూడా పర్యాటక కేంద్రం ఉంది కాబట్టి మీరు తక్షణమే దీని పట్ల చొరవ తీసుకొని అధికారుల దృష్టికి కనీసం ఏకో టూరిజం వాళ్ళ ద్వారానైనా ఈ ప్రాంతాన్ని టూరిజం హాబ్ హాబ్గా మార్చడానికి కృషి చేయాల్సిందిగా కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఈ జాతరకు ప్రభుత్వం ద్వారా నిధులు ఎంతో కొంత అయినా కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఈ మహాజాతర అభివృద్ధి కోసం వారు సహాయ సహకారాలు అందించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల తరఫున వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము విమర్శనం చేయడం లేదు. గత జాతరలో వారు మంత్రి అయిన మరుక్షణమే రెండు నెలల మాసంలో ఈ జాతర కోసం ఇరవై లక్షల రూపాయల ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో కొంతమంది తాత్కాలిక పనులు చేసి ఆ నిధులను పక్కదారి మళ్లించారు. అవి పేమెంట్స్ కూడా అయినాయో కాలేదో ఆ భగవంతుడికి తెలుసు. కానీ ఈ గిరిజనులు నిర్వహించు నిర్వహిస్తున్నటువంటి జాతర పట్ల ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకొని, మనకు ఇంకొక విషయం ఏంటంటే ఈ భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఐదు పర్యాటక కేంద్రాలలో ప్రతాపగిరి కూడా పర్యాటక కేంద్రంగా హిస్టారికల్గా కూడా దీనికి గుర్తింపు ఉంది. గౌరవ మంత్రి గారు, మీ మండలంలో ఉన్నటువంటి, మీ సొంత మండలంలో ఉన్నటువంటి ప్రతాపరుద్రుని కోటకి మరి గొంతెమ్మ పర్యాటక కేంద్రానికి తమరు తక్షణమే మీరు ఫండ్స్ రిలీజ్ చేసి వచ్చే జాతరకి ఇక్కడ ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించడానికి వారు సహాయ సహకారాలు అందించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలు సుమారు నాలుగైదు వేల మంది ప్రజలు ఈ జాతరకు హాజరవుతున్నప్పటికీ వారి కనీస సౌకర్యాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం వచ్చే జాతరకైనా కూడా ప్రజలకు ఎలాంటి సౌ ఇబ్బందులు లేకుండా వారు తక్షణమే కలెక్టర్ గారితో మాట్లాడి నెక్స్ట్ జాతరకు ఒక రెండు నెలల ముందుగానే ఈ మండలంలో ఈ జాతర నిర్వహణపై సమీక్ష సమావేశం నిర్వహించి ఈ యొక్క జాతరకి ఫండ్స్ మంజూరు చేయించడానికి వారు కృషి చేయాల్సిందిగా కూడా ఈ ప్రాంత ఆదివాసీల పక్షాన నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ జాతరకు విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి ఆశేష జనవాహినికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అరకొర సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా కాటారం పోలీస్ శాఖ వారు తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారు కృషి చేసినందుకు కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై. గత ఆరు సంవత్సరాల నుంచి ఆదివాసీలు ప్రతాపరుద్రుని కోట గొంతెమ్మ గుట్టపై గిరిజన సాంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవర జాతర మహాజాతర ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ జాతరకి సుమారు నాలుగైదు వేల నుంచి ప్రజలు ఈ లక్ష్మీదేవర మహాజాతరకు సుదూర ప్రాంతం నుంచి ఆదివాసీల ఇలవేల్పైనటువంటి లక్ష్మీదేవరతోటి లక్ష్మీదేవర పట్నాలను శ్రీలక్ష్మి శ్రీకృష్ణుని కళ్యాణము లక్ష్మీదేవర పట్నాలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది సుమారు ఆరవ జాతరగా నేను భావిస్తూ ఉన్నాను. దినదినం ప్రభుత్వం దృష్టికి కూడా ఆదివాసీలు నిర్వహిస్తున్నటువంటి మహాజాతరకి ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రతి ఇయరు ఆదివాసీలు జరుపుకుంటున్నటువంటి లక్ష్మీదేవర మహా గొంతెమ్మ మహాజాతరకి ప్రభుత్వం ద్వారా నిధులు కూడా ప్రతి సంవత్సరం మంజూరు చేయాల్సి చేపియాల్సిందిగా మన ఈ ప్రాంత మంత్రివర్యులు మరియు జిల్లా కలెక్టర్ గారికి ఈ